హలో అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనం పాతకాలం నాటి హెల్దీ రెసిపీ అయినటువంటి ఆవిరి కుడుముని తయారు చేసుకుందాము. ఇది పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎవరికైనా చాలా హెల్దీ అయిన ఆహారం అండి. ఎవరైనా పిల్లలకి అలాగే పెద్దలకి, గర్భవతులకి, అట్లాగే బాలింతలకి, కొంచెం వీక్గా ఉన్నటువంటి పిల్లలకి ఇది కనుక వారంలో 2 సార్లు అలా పెట్టామంటే చక్కగా బలాన్ని పుంజుకుంటారు. హెల్దీ రెసిపీ వితౌట్ ఆయిల్ కాబట్టి పాతకాలంలో చక్కగా ఇలా చేసుకొని తినేవారు. ఇప్పుడు మనకు వచ్చినటువంటి డిఫరెంట్ డిఫరెంట్ ఫాస్ట్ ఫుడ్స్కి అలవాటైపోయి దీన్ని మనం చేసుకోవట్లేదు, కానీ చాలా సింపుల్గా అయిపోతుంది, హెల్దీ రెసిపీ అండి. ముందుగా ఒక 3 గ్లాసుల పప్పు తీసుకోవాలండి. రాత్రంతా నానపెట్టుకోవాలి. ఒక గుప్పెడు బియ్యం వేసుకోవాలండి. ఆ తర్వాత కడిగేసుకొని ఉదయాన్నే గారెల పిండి అంత గట్టిగా కాకుండా అలాగే ఇడ్లీ పిండిలాగా లూజ్గా కాకుండా మీడియంలో చక్కగా ఫ్లఫీగా వచ్చేటట్టుగా చేసుకోవాలండి. ఆ తర్వాత దానిలోనే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని బాగా కలిపేసుకొని పెట్టుకోవాలి. దీన్ని మనం 2 విధాలుగా చేసుకోవచ్చండి. ఆవిరి కుడుముకి సపరేటు ఇది ఉంటుందండి, గిన్నె పాత్ర. అది లేని వాళ్ళు చక్కగా ఇడ్లీ పాత్రలో వేసుకున్న చాలా బాగా వస్తుంది. ముందుగా ఇడ్లీ పాత్రకి చక్కగా నెయ్యి అప్లై చేసుకొని పెట్టుకోవాలండి. అలాగే ఇంకొక పద్ధతిలో ఇదిగోండి ఇట్లా ఆవిరికి మనం వెజ్జెస్ని బాయిల్ చేసుకునేది ఉంటుంది కదండి, దానికి కూడా చక్కగా ఇది నెయ్యి అప్లై చేసేసుకొని దానిలో పిండి వేసి ఆవిరి మీద ఉడికిచ్చేసుకుంటే ఎంతో చక్కగా వస్తుంది. ఇదిగోండి చూసారు కదా, ఇట్లా దానిలో వేసేసుకొని నెయ్యి అప్లై చేసుకోవటం వలన ఉడికిన తర్వాత మనకి కొంచెం కూడా ఎక్కడ అంటుకోదండి, చక్కగా వచ్చేస్తుంది. ఇదిగోండి చూసారు కదా, ఒక 15 మినిట్స్ చాలండి ఆవిరి మీద ఉడికించుకోవటం. ఎంతో ఫ్లఫీ ఫ్లఫీగా వస్తుంది. ఇలా పెద్దగా చేసుకుంటే ఒక 2 చేసుకుంటే అయిపోతుంది, లేదు అంటే చక్కగా ఇడ్లీలాగా కూడా చేసుకోవచ్చు. దీన్ని మనం చక్కగా పీసెస్ లాగా చేసేసి పిల్లలకి కాస్త నెయ్యి రాసేసి ఆ తర్వాత వాళ్ళకి కారపొడి కానీ పంచదార కానీ వేసి ఇచ్చామంటే వాళ్ళు చాలా ఇష్టపడతారండి. ఇదిగోండి ఇట్లా చేసి నేనైతే పీసెస్గా కట్ చేశానండి. చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చిందో. ఇది వేడివేడిగా నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఈ పిండిలో కనుక మీ దగ్గర వెన్నపూస ఉంటే పిండిలోనే వెన్నపూస మిక్స్ చేసేసి వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. నేనైతే నెయ్యి వేసాను. ఇదిగోండి, ఇడ్లీ పాత్రలో కూడా ఇడ్లీలా వేసిన ఆవిరి కుడుములు చూసారా ఎంత ఫ్లఫీగా వచ్చాయో. ఇంతే అండి, సింపుల్గా అయిపోతుంది, కానీ ఆరోగ్యానికి చాలా మంచిదండి. వారంలో ఒకసారైనా మన పిల్లలకు హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఇస్తే చాలా బాగుంటుంది. ఇడ్లీ కన్నా కూడా ఇది చాలా బలవర్ధకమైన ఆహారం అండి. చూసారు కదా, నెయ్యి అప్లై చేసేసి చక్కగా కారపొడి, నల్ల కారం కానీ మామూలు మన కూరల్లో కారం, మసాలా కారం వేసుకుని తిన్నా కానీ చాలా బాగుంటుంది. అట్లాగే పంచదారతో తినేవాళ్ళు కూడా తినొచ్చు, ఉట్టిదైనా తినేయచ్చండి, అంత బాగుంటుంది. ఇంతే అండి, సింపుల్గా. ఎలా ఉంది ఆవిరి కుడుము రెసిపీ? మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. మొదటిసారి కనుక మన ఛానల్ని ఎవరన్నా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఒక లైక్ చేయటం వలన వీడియో ఇంకొంతమందికి చేరువవుతుంది. Thank you for watching. మళ్ళీ మరొక వీడియోతో కలుద్దాం. బాయ్.